మంచిది. ఈ దినం దేవుని యొక్క వాక్యం కొరకు పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం రండి. ఈ దినం పరిశుద్ధ గ్రంథం నుంచి నిర్గమకాండము 33వ అధ్యాయము 19వ వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 33:19 వాక్యాన్ని కానీ చదువుకున్నట్లయితే, ఆయన నా మంచితనం అంతయు నీ ఎదుట కనుపరచెదను.
ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనపరచెదను.
దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? మోషేతో. మోషేతో ఏమని దేవుడు చెబుతున్నాడంటే, మోషే నువ్వు పరిస్థితుల వైపు నువ్వు చూడబాకు, కానీ నా మంచితనాన్ని చూడు అన్నాడు. వాస్తవంగా ఏ సందర్భాల్లో మోషేతో దేవుడి మాట మాట్లాడుతున్నాడు అంటే, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని మీద సనుగుతా ఉన్నారు. మోషే అంటున్నాడు, అయ్యో ఈ ప్రజలను నేను నడిపించలేని ప్రభువా, ఈ ప్రజలు నేను నడిపించలేని స్థితిలో ఉన్నా, వీళ్ళు నా మాట వింటలేదని మోషే బాధపడుతున్న సమయంలో ఈ నిర్గమకాండ 33:19 మాట్లాడుతున్న మాట ఏమన్నాడు అంటే, నా మంచితనాన్ని చూడు అంటున్నాడు. చెప్పండి, ఏందంట? దేవుని యొక్క మంచితనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు మనుషుల యొక్క మంచితనం కాదు కానీ నువ్వు చూడవలసింది దేవుని యొక్క మంచితనం. ఆయన మంచి కలిగిన దేవుడు. ఆ మంచితనంలో ఏముంది అని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ఈ దేవుడు అంట మంచివాడు అంట. చెప్పండి, ఈ దేవుడు ఎవరు చెప్పండి? మంచివాడు. మనుషుల వైపు మనం చూస్తే సాగలేం, మనుషుల వైపు చూస్తే మనం ఆత్మీయ జీవితంలో ముందుకెళ్ళలేం. అయ్యో నాకు అందరూ కీడు చేసిన వారుగా ఉన్నారే, అందరూ నాకు ద్రోహం చేసిన వారుగా ఉన్నారే, ఎవరు నా మాట వింటలేదని నువ్వు బాధపడుతున్నావు ఈ దినం. కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది, ప్రభు మాట్లాడుతున్న మాట, మోషే నువ్వు నా మంచితనాన్ని చూడు. ఎవరు మంచితనం అంట? దేవుని యొక్క మంచితనం. ఆ మంచితనంలో దేవుడు మనకేం కనపరుస్తున్నాడు అయ్యా అంటే, పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలు మనం చూద్దాం. దేవుని యొక్క మంచితనంలో దాగి ఉన్న గుణాలు, దాగి ఉన్న విలువైన గుణాలు కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే ఏమంటున్నాడు అయ్యా అంటే, విలాప వాక్యములు 3:22 వాక్యం చదువుకుందాం. దేవుడు ఏమై ఉన్నాడు? విలాప వాక్యములు 3:22 వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే ఇక్కడ అంటున్న మాట ఏమన్నాడంటే, యెహోవా కృపగలవాడు. చెప్పండి, ఎవరంట ఆయన? కృపగలిగిన దేవుడు. విలాప వాక్యములు 3:22. పరిశుద్ధ గ్రంథం నుంచి కనుక దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏమంటే, ఆ దేవుడు ఎవరంట చెప్పండి? ఆయన కృపగలిగిన దేవుడు. నిజమే, వాళ్ళన్ని పనులు చేస్తున్నా, వాళ్ళంతగా మోషేని విసిగిస్తున్నా, అనేక సార్లు సనుగుతున్నా కూడా ఈ కృప కలిగిన దేవుడు ఏం చేస్తా ఉన్నాడే అంటే కృపను చూపించేవాడుగా ఉంటున్నాడు. ఈ రోజున మన జీవితాల్లో కూడా అంతే, ఎన్నోసార్లు మనం అసూయపడుతున్నాం, వ్యసన పడుతున్నాం. దేవుని యొక్క వాక్యం అంటుంది, ప్రభు మాట్లాడుతున్న మాట ఏమన్నాడయ్యా అంటే, ఇదిగో మోషే, నేను ఎవరినో తెలుసా? దేవుని యొక్క మంచితనంలో మొట్టమొదటి గుణం ఏందయ్యా అంటే చెప్పండి, ఏందంట? ఆయన కృప కలిగిన దేవుడు. నిజమే, ఆయన కృప చూపించకపోతే మన క్రియలను బట్టి కనుక మనం జీవించినట్లయితే ఎంతకాలం మనం బ్రతుకుండేవాళ్ళమా? కానీ కాదు. కానీ ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏమన్నా ఆయన కృప కలిగిన దేవుడు. చెప్పండి, ఎవరంట ఆయన? కృప కలిగిన దేవుడు. నిజమే, ఆయన కృపను బట్టే మనం సజీవులుగా ఉన్నాం. ఆయన కృపే మనల్ని బ్రతికించుకుంటా వచ్చింది. కాబట్టి దేవుని యొక్క మంచితనంలో మొట్టమొదటి గుణం ఏందయ్యా అంటే ఆయన కృప కలిగిన వాడు. చెప్పండి, ఎవరంట ఆయన? కృప కలిగిన దేవుడు. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే జెకర్యా గ్రంథము 9:9 వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట అంటున్నాడు. జెకర్యా గ్రంథము, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడు.
సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ దేవుడు ఏమై ఉన్నాడయ్యా అంటే ఆయన కృప కలిగిన దేవుడై ఉన్నాడు. రెండోది ఆయన రక్షించే దేవుడు. చెప్పండి, ఎవరంటే ఆయన? ప్రతి పరిస్థితుల నుంచి ప్రియ సహోదరి సహోదరా, మనుషులు ఎవ్వరు మనల్ని రక్షించలేరు, కానీ దేవుడు మనల్ని రక్షించేవాడుగా ఉంటున్నాడు. ఆ దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటో తెలుసా? నా మంచితనాన్ని చూడయ్యా, నా మంచితనంలో ఏముందో తెలుసా? కృప ఉంది. దేవుని మంచితనంలో ఏముంది? రక్షణ ఉంది. ప్రతి పరిస్థితిలో కూడా వాస్తవంగా మనల్ని రక్షించగలిగింది దేవుడు మాత్రమే. ప్రతి పరిస్థితిలో మనకు సహాయం చేయగలిగింది దేవుడే. ఆ దేవుని యందు విశ్వాసం కలిగినప్పుడు, ఆ దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఏం చేసేవాడుగా ఉంటున్నాడయ్యా అంటే మనల్ని రక్షించేవాడుగా ఉంటున్నాడు. చెప్పండి, ఈ మంచి దేవునిలో ఉన్న గుణాలు ఏంటో తెలుసా? మొట్టమొదట ఆయన కృపగలిగిన దేవుడు. రెండోది ఆయన ఎవరంట చెప్పండి? ఆయన రక్షించే దేవుడై ఉన్నాడు. తర్వాత ఆ దేవుడు ఏమై ఉన్నాడంటే రోమా పత్రిక 11:23 వాక్యం చదువుకున్న, రోమా 11:23 వాక్యాన్ని కనుక చదువుకున్నట్లయితే, వారును
వారును తమ అవిశ్వాసములో నిలవకపోయిన ఎడల అంటుకట్టబడుదురు.
అంటగట్టబడుటకు
దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు.
దేవుడు మరలా వారిని అంటుకట్టుటకు శక్తి గలవాడు.
శక్తి గలవాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు అంటులేని జీవితంలో, నువ్వు ఎండిపోయే జీవితంలో నువ్వు ఉంటే ఈ దేవుడు ఎవరయ్యా అంటే శక్తి కలిగిన దేవుడు. చెప్పండి, ఎవరంట ఆయన? అమ్మా, ఎవరైనా? శక్తి కలిగిన దేవుడు. ఒకటి ఆయన కృప కలిగిన దేవుడు, రెండోది ఆయన రక్షణ కలిగిన దేవుడు, మూడోది ఆయన ఎవరయ్యా అంటే చెప్పండి, ఎవరంట ఆయన? శక్తి గల దేవుడు. దేవుని యొక్క శక్తి చేత నిన్ను రక్షించుకుంటా, నిన్ను నడిపించుకుంటా, నీకు చాలిన దేవుడిగా ఉన్న దేవుడు ఆ దేవుడు. ఆ దేవుడు మాట్లాడుతున్న మాట ఏమంటే, ఇదిగో మోషే, నా మంచితనం చూడయ్యా. ప్రజల వైపు నువ్వు చూడబాకు, వాళ్ళ సనుగులు వాళ్ళ గొనుగుల వైపు నువ్వు చూడబాకు, నువ్వు నా వైపు చూడు. ఎందుకు తెలుసా? నాలో ఏముందయ్యా అంటే కృప ఉంది. నాలో ఏముంది చెప్పండి? రక్షణ ఉంది. నాలో ఏముంది అంటే శక్తి ఉంది. శక్తి చేత ఆయన ఏం చేస్తాడయ్యా అంటే రక్షించేవాడుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత 2వ సమూయేలు గ్రంథము 22:47 వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ మాట్లాడుతున్న మాట ఏమన్నాడయ్యా అంటే, యెహోవా జీవము కలిగిన వాడు. చెప్పండి, ఎవరంట ఆయన?
యెహోవా జీవము గలవాడు, జీవము గలవాడు.
యెహోవా. ఈయన ఎవరయ్యా అంటే జీవము కలిగిన దేవుడు. ఇదిగో నాలో జీవం ఉన్నది. నిజమే, ఈ రోజున మన పరిస్థితులను బట్టి మృతమైపోయిన పరిస్థితులు చూసి మృతమైపోయి వీటిలో ఏమి లేదని మనం అనుకుంటున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, ఆ మృత ఫలితమైన పరిస్థితులు కూడా దేవుడు అంటే ఏం చేస్తాడు అంటే మనల్ని సజీవులుగా లేవనెత్తగలిగిన దేవుడు. మన జీవితంలో సజీవత లేక ఆ ఆత్మీయ జీవితంలో చచ్చుబడిన మన జీవితాల్లో దేవుడు అంటున్నాడు, నా వైపు చూడు, నా వైపు చూస్తే నేనేం చేస్తానంటే జీవము కలిగిన వాడిని కాబట్టి నీకేమిస్తానంట? జీవము ఇస్తానని మాట్లాడుతున్నాడు. ఈ రోజున మనుషుల వైపు చూడబాకు, మనుషుల యొక్క పద్ధతుల వైపు నువ్వు చూడబాకు, కానీ దేవుని వైపు నువ్వు చూసినట్లయితే ఆయన నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది, ప్రభు మాట్లాడుతున్న మాట మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ దేవుని యొక్క మంచితనంలో మొట్టమొదట ఏం కనపడుతుంది మనకి? ఆయన కృపగలవాడని, రెండోది ఆయన ఎవరంట చెప్పండి? ఆయన ఎవరు? రక్షణ గలవాడని, మూడోది ఆయన ఎవరయ్య అంటే శక్తి గలవాడని, నాలుగోది ఆయన ఎవరయ్య అంటే జీవము కలిగిన దేవుడు. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏమని మాట్లాడుతున్నాడు అని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలోంచి చూడండి, కీర్తన గ్రంథము 96వ కీర్తన 4వ వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథము 96వ కీర్తన 4వ, యెహోవా మహాత్మ్యము గలవాడు.
యెహోవా మహాత్మ్యము గలవాడు, గలవాడు.
చాలండి, ఈయన ఎవరంటే గొప్ప కార్యాలు చేసేవాడు, మహాశయ కార్యములు చేసేవాడు. యోబు గ్రంథంలో కూడా మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా కూడా దేవుని యొక్క కృప నీకు తోడై ఉండాలి, దేవుని యొక్క కాపుదల నీకు ఉండాలా. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్న సత్యం ఇదే. దేవుడు ఏమన్నాడు అంటే ఆయన మహాత్మ గలవాడు, గొప్ప కార్యాలు చేసేవాడు, నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగించేవాడు. మోషేతో అదే అంటున్నాడు, మోషే నువ్వు బాధపడబాకు, మోషే నువ్వు కలవరపడబాకు, మోషే నువ్వు దిగులు పడవద్దు, ఇదిగో నా మంచితనం చూడు. వాస్తవంగా మోషే ఎంత కలవరపడ్డాడో, మోషే ఎంత దుఃఖపడ్డాడు ఎందుకో తెలుసా? ప్రభువా, ఈ ప్రజలను నడిపిస్తుంటే ఈ ప్రజలు నా మాట వింటలేదు, ఈ ప్రజలు ఏం చేస్తా ఉన్నారు? దేవుని మీద సనుగుతున్నారు, మాకు అయ్యలేవా, మాకు ఇలేవా, మాకు ఇలేవా అని అంటున్నప్పుడు మోషే గారికి ఏమొచ్చింది చెప్పండి? కోపం వచ్చేసింది. మోషే బాధపడతా ఉన్నాడు, ఏంది ప్రభువా ఎవరు నా మాట వింటలేదు అని బాధపడుతుంటే దేవుడు మోషేతో చెబుతున్న మాట ఏం తెలుసా? నీవు నా మంచితనాన్ని చూడు. ఈ రోజున మనుషులు నాకేం చేయలేదే, మనుషులు ఎవరు నాకేం చేయలేదని మనం మనుషుల వైపు చూసి మనం నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతున్నాం, ఆత్మీయ జీవితంలో దిగజారిపోయిన స్థితిలోకి వెళుతున్నావు. అయితే ఈరోజు నువ్వేం చేయాలో తెలుసా? దేవుని వైపు చూడు. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ప్రభు నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. ఆయన అంటున్నాడు, మోషే నా మంచితనాన్ని కనుపరుస్తానంటున్నాడు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క మంచితనాన్ని చూడు. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాలి అంటే దేవుని యొక్క మంచితనం చూడు. వాస్తవంగా మనం ఏం చేస్తామంటే వాళ్ళని చూస్తాం, వీళ్ళని చూస్తాం, వాళ్ళు ఎట్లేరే వీళ్ళు ఎట్లేరే అనుకుంటాం. కానీ బైబిల్ అంటుంది, మనుషులను చూడబాకు. ఎవరిని చూడాలంట? దేవుణ్ణి చూడు. ఆయనలో ఏముంది చెప్పండి? ఆయనలో మొట్టమొదట ఆయనలో కృప ఉంది. రెండోది ఆయనలో ఏముంది? రక్షణ ఉంది. మూడోది ఆయన ఏముంది? శక్తి కలిగిన దేవుడు. నాలుగోది ఆయనలో ఏముంది అంటే జీవం ఉంది. ఐదోది ఆయన మహా మహా కార్యములు, గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రభువా, నా జీవితంలో ఇసుంటువైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, గొప్ప కార్యాలు నా జీవితంలో జరిగించండి నాయనని మనం ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. వాక్యం కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నావు నాయన. ఇదిగో మోషేలాగా నాయన ప్రజల విశ్వాసాన్ని చూస్తున్నప్పుడు నాయన మేము విశ్వాసంలో బలహీనమైపోతున్నాం. మోషేని మీరు బలపరిచారు. మోషే నా మంచితనాన్ని చూడు, మనుషుల వైపు చూడొద్దన్నారయ్యా. ఈరోజు కూడా నాయన తండ్రి మేము మనుషుల వైపు చూసి నాయన ఆత్మీయ జీవితంలో ఆగిపోతున్నామయ్యా. ఆ విధంగా కాకోకుండా నాయన నీ మంచితనాన్ని చూసి నీకు లోబడిన ఆయన నీ కృపనే మేము పొందుకునేవారుగా, నీ రక్షణ కలిగి మేము బ్రతికేవారుగా నాయన తండ్రి, నీ జీవము కలిగి మేము బ్రతికేవారుగా ఉండటానికి సహాయం దయచేయండి అయ్యా. ఎంతమంది ఈ వాక్యం విన్నారో, ఎంతమంది ఈ వాక్యం ఏకీభవిస్తున్నారో, ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. నీ సాక్షులుగా నిన్ను ఘనపరిచేవారుగా బిడ్డలుండటానికి సహాయం దయచేసి మీరు మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.